ఎలమంచిలి శ్రీనివాసరావు అసత్య ప్రచారాలు మానుకో. కాంగ్రెస్ బహిష్కృత నేత ఎటు పాలుపోని స్థితిలో బీఆర్ఎస్ కండువా కప్పుకొని అసత్యాలు మాట్లాడిన శ్రీనివాసరావు మరియు మిగిలిన వారి మాటలను వర్ని మండల కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించారు. సందర్భంగా market committee chairman Suresh Baba, PACS అధ్యక్షులు నామల సాయిబాబా, మాజీ ఏఎంసీ ఉపాధ్యక్షులు వెలగపూడి గోపాల్, మాజీ శ్రీనగర్ సర్పంచ్ శ్రీనగర్ రాజు, తెలంగాణ ఉద్యమకారుడు సంతోష్, మాజీ జెడ్పీటీసీ రజ్యా నాయక్ నిన్న ప్రెస్ మీట్లో ఏవైతే అబద్ధాలు, అసత్యాలు మాట్లాడారో వాటన్నిటినీ తీవ్రంగా ఖండించి నిజానిజాలు ప్రజలకు సోషల్ మీడియా ద్వారా, పత్రికల ద్వారా వివరించడం జరిగింది. పోచారం భాస్కర్ రెడ్డి వల్ల డీసీసీబీ డైరెక్టర్లు అసంతృప్తి పడ్డారని చెప్పారు. రాజకీయ పరిజ్ఞానం లేకుండా పోచారం శ్రీనివాసరెడ్డి కుటుంబం మీద నింద వేయటం నీకు బాగా అలవాటైపోయిందని అన్నారు.
వర్ని మండల కేంద్రంలో ప్రస్తుత, ఇంతకుముందు కాంగ్రెస్, ప్రస్తుతం బీఆర్ఎస్ నాయకుడు ఎలమంచిలి శ్రీనివాసరావు గారు కొత్తగా చేరిన దాంట్లోనే నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా పోచారం కుటుంబం గురించి ఏదో ఇష్టం ఉన్నట్టు ఇష్టం ఉన్న రీతిలో మాట్లాడుతున్నారు. ఖబర్దార్ ఎలమంచిలి శ్రీనివాసరావు గారు, మీతోని గత 29 సంవత్సరాలు మేము పార్టీలో అనుభవం ఉంది మాకు. 29 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. వైసీపీ నుంచి నువ్వు ఇళ్ళకి వచ్చినాక నేను మీతో ఉన్నాను. ఎందుకయ్యా నీకు చెంచాగిరి చేసే వాళ్ళకే ఉన్నత పదవులు కట్టిస్తాను నీ ఆలోచన. ప్రొద్దున లేచి 6 గంటలకు నీ దగ్గర ఉండి మళ్ళీ సాయంత్రం 6 గంటల దాకా నీ దగ్గర ఉన్న వరకే పదవులు ఇస్తా. 2006లో 7లో ఇంత కష్టపడ్డ నాకు ఏఎంసీ చైర్మన్గా నాకు పక్కకు దోసేసావు నువ్వు. ఈయన శ్రీనివాస్ గౌడ్ వర్గం అని. ఇదేనా కష్టపడ్డ కార్యకర్తకు ఫలితం ఉండాలి తప్ప నీలాగా రాజకీయ వ్యభిచారి ఉండద్దు. అయ్యా పాత టీఆర్ఎస్ నాయకులారా, నీ పక్కన కూర్చున్నా చూడండి, వీళ్ళందరూ అనుభవించిన వాళ్ళే, పదవులు అనుభవించిన వాళ్ళు టీఆర్ఎస్ నాయకులారా. ఇతని విషయంలో ఇంకొక 4 రోజులైతే మీకే తెలుస్తుంది ఎవరికి ఎలా వెన్నుపోటు పొడుస్తాడో అనేది. జాగ్రత్త ఉండండి. ఇటు అంజిరెడ్డి గారు, వల్లెపల్లి శ్రీనివాసరావు గారు, ఇతనితో చాలా జాగ్రత్త ఉండాలా. ఎందుకంటే మీకు అనుభవం లేదు, అతనితో 28 సంవత్సరాల అనుభవం ఉన్నది. నేను చెప్తున్నాను, ఇదే ఇంకొక సంవత్సరం తర్వాత మీరే చెప్తారు అతని రాజకీయ వెన్నుపోటు. అయ్యా శ్రీనివాసరావు గారు, మీరు రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులను పెట్టుకున్నారు. ఎప్పుడు వచ్చిందయ్యా అది? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, తీసేయి అది, ఇప్పుడు తీసేసేయాలా మీరు? కాంగ్రెస్ పార్టీ నుంచి నీకు ఆ పదవి వచ్చింది, రాజీనామా కాకుండా నేను ఇష్టపూర్వకంగా తీసేస్తున్నాను చెప్పండి. అదే పదవి ఇప్పుడు దాకా పెట్టుకుంటే ఏందని నీ భావ్యమా? కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది నీకు అది. ఇప్పుడు బీఆర్ఎస్ పోయినావు, ఆ పదవికి అర్హుడు కావు. ప్రతి పేపర్లో, ప్రతి న్యూస్లో నీ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు నీ పెట్టుకున్నావు, తీసేసేయి. రేపు పొద్దున కబడ్దార్ తీయకుంటే అధిష్టానం చెప్పి నీకు సస్పెండ్, పదవి నుంచి సస్పెండ్ చేపిస్తామని విన్నవిస్తున్నాను.